హాయ్ అండి, అందరికీ నమస్కారం. జనవరి 13 భోగి ప్లస్ పౌర్ణమి 144 ఏళ్ల తర్వాత వస్తుంది. ఇలా చేయండి చాలు, ఇక పట్టిందల్లా బంగారమే. ఈ నెల జనవరి 13వ తేదీన చాలా అరుదైన పౌర్ణమి ఏర్పడబోతుంది. దీన్నే పుష్య పౌర్ణమి అని అంటారు. ఈ పుష్య పౌర్ణమి చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున చాలా అరుదైన యాదృచ్ఛికం జరగబోతుంది. జనవరి 13వ తేదీన వచ్చే పుష్య పౌర్ణమి 144 ఏళ్ల తర్వాత ఈ రోజున రాబోతుందని, కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరగబోతున్నాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజునే భోగి పండుగ కూడా వచ్చింది. అయితే ఈ పుష్య పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. ఈ రోజున ఏర్పడే అమృత గడియలో సుమారు 144 సంవత్సరాల తర్వాత ఏర్పడబోతున్నాయని, ఇంతటి అమృత గడియలు ఏర్పడటం చాలా అదృష్టమని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని పనులను చేయడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మీ జీవితంలో ఊహించలేనంత ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తీసుకువస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో అసలు ఎలాంటి పరిహారాలను పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జనవరి 13వ తేదీన పుష్య పౌర్ణమి. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పుష్య పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఈ రావి ఆకును తీసి మీ బీరువాలో పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పసుపు శుభానికి సూచికగా నమ్ముతారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లను చిలకరించుకోండి. మీ ఇంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పూలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పుష్య పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఆ ఉప్పు మూటని ఇంటి గుమ్మానికి ముందు వేలాడదీయండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోయి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. పుష్య పౌర్ణమి రోజునే భోగి పండగ కూడా వచ్చింది. ఈ భోగి పండగ రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన గణపతి మంత్రాన్ని జపించండి.
ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతయే నమః. ఈ గణపతి మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భోగి రోజున తప్పకుండా భోగి మంటలను వేయాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోని ఉన్న చెడు శక్తులను బయటికి తొలగిపోతాయి. ఇక మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఉదయం పూట భోగి మంటలు వేసి సాయంత్రం 6 గంటల సమయం నుండి చిన్నపిల్లలకు భోగి పండ్లను పోస్తారు. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకు ఈ భోగి పండ్లను పొయ్యాలి. పిల్లలపైన భోగి పళ్ళు పోసి తల్లిదండ్రులు ఆశీర్వదించాలి. రేగు పండ్లనే భోగి పళ్ళు అంటారు. పిల్లలకు ఇలా భోగి పళ్ళు పోయడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున గోవుకు అరటి పండ్లను తినిపిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి తలుపు పైన స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయడం వల్ల ఇంట్లో ఉన్న మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసేటప్పుడు సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయి మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. పౌర్ణమి రోజున గుమ్మం ముందు 2 దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలాగే ఈ పుష్య పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. అలాగే నరదిష్టి దోషాలు తొలగిపోతాయి.